నేడు పబ్లిక్ సేఫ్టీ విభాగంలో mysafety24x7 అనే కంపెనీ ఇండియాలో తమ సేవలను అందిస్తోంది. అందుకు అనుగుణంగా అల్టిమేట్ పర్సనల్ సేఫ్టీ ప్రోడక్ట్ను మార్కెట్లో ప్రవేశపెట్టింది. mysafety24x7 company అనేక రకాల సేవలను తమ క్లయింట్స్కి అందిస్తోంది. ఆ సేవలను పొందడానికి క్యూఆర్ కోడ్ స్టిక్కర్స్ను ఏర్పాటు చేసి డిస్ట్రిబ్యూటర్స్, డీలర్స్కు ప్రొవైడ్ చేస్తోంది. ఈ QR code water proof and weather ప్రూఫ్తో కలిగి ఉంది. అలాగే స్మార్ట్ కార్డు కూడా అవైలబుల్గా ఉంది. ముందుగా ఈ mysafety24x7 QR code sticker ద్వారా క్లయింట్స్కు కంపెనీ అందించే సేవల గురించి తెలుసుకుందాం. ఈ mysafety24x7 app and QR code ద్వారా accident alert, improper parking, windows open, keys left on ignition, lights left switched on, smoke or fire from the vehicle, flat tyres, children or pets locked in the vehicle, any kind of damage to the vehicle, document storage, document reminders, insurance renewals వంటి సేవలను పబ్లిక్కు చాలా చిన్న అమౌంట్లో లైఫ్ టైం వ్యాలిడిటీతో అందిస్తోంది. అంతేకాకుండా ఈ యాప్ ద్వారా చాలా ఇన్ఫర్మేషన్ను పొందవచ్చు. అంటే car service centre, battery stations, car spa centres, hotels and parking centres వంటి వాటి ఇన్ఫర్మేషన్ను లొకేషన్తో పాటుగా ఈ యాప్ ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా ఈ mysafety24x7 app RTO చలాన్లకు సంబంధించి view RTO challan, payment history, secure review, pay online వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఇంకా ఎమర్జెన్సీ టైంలో women help line, police emergency, ambulance service, fire emergency వంటి ఎమర్జెన్సీ డయల్ సదుపాయం కూడా కల్పిస్తోంది. అలాగే ఈ కంపెనీ కేంద్ర ప్రభుత్వ అన్ని శాఖల నుండి అన్ని రకాల అనుమతులు పొంది ఉంది. సో ఇన్ని ఫీచర్స్ ఉన్న ఈ ప్రోడక్ట్ కొరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలలో అన్ని ఏరియాలలో డిస్ట్రిబ్యూటర్స్ అండ్ డీలర్స్ కొరకు చూస్తోంది. ఇది 100% లీగల్ మరియు అగ్రిమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే distributorship మరియు dealership తీసుకున్న వారికి ఊహించని ఆదాయం సంపాదించుకునే మార్గం చూపెడుతుంది. ఈ mysafety24x7 QR కోడ్ను 2 wheeler, 3 wheeler, 4 wheeler మరియు హెవీ వెహికల్స్ వంటి ఏ వెహికల్కైనా అతికించుకోవాల్సి ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ను mysafety24x7 mobile యాప్కు అటాచ్ చేసి వ్యక్తిగత వివరాలు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఆ క్యూఆర్ కోడ్ ఉన్న వెహికల్స్కు ఏదైనా రోడ్డు ప్రమాదం జరిగినా లేదా వెహికల్స్లో ఏదైనా మర్చిపోయినా, డ్యామేజ్ అయినా ఆ వెహికల్కున్న క్యూఆర్ కోడ్ను అక్కడ స్పాట్లో ఉన్నవారు mysafety24x7 mobile app install చేసుకుని ఉన్నవారు స్కాన్ చేస్తే చాలు, వెంటనే యాక్సిడెంట్ అయిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులకు ముగ్గురికి యాక్సిడెంట్ అయినట్లు మెసేజ్ వెళ్తుంది. లేక అక్కడ యాక్సిడెంట్ స్పాట్లో ఉన్నవారికి mysafety24x7 app లేకపోతే క్యూఆర్ కోడ్ పైన ఉన్న టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి వెహికల్ నెంబర్ చెప్తే చాలు, వాళ్ళ కుటుంబ సభ్యులకు ముగ్గురికి యాక్సిడెంట్ అయినట్లు లేదా ఇతర సమాచారాన్ని మెసేజ్ను పంపుతారు.
కంపెనీ ప్రొవైడ్ చేసే క్యూఆర్ కోడ్ స్టిక్కర్స్ను అన్ని రకాల వెహికల్స్ ఓనర్స్కు సేల్ చేసుకోవడం ద్వారా ఆదాయం ఉంటుంది. ఒక క్యూఆర్ కోడ్ స్టిక్కర్ యొక్క కస్టమర్ ధర 799 రూపాయలు. ఈ ప్రోడక్ట్ distributorship లేదా dealership తీసుకున్న వారికి క్యూఆర్ కోడ్ స్టిక్కర్స్ పై 40% నుండి 50% ప్రాఫిట్ మార్జిన్ ఉంటుంది. ఇంకా distributorship లేదా dealership కొరకు ఎటువంటి డిపాజిట్ అమౌంట్స్ కంపెనీకి చెల్లించనవసరం లేదు. ఈ 799 రూపాయలతో కంపెనీ క్యూఆర్ కోడ్ను లైఫ్ టైం వ్యాలిడిటీతో అందిస్తుంది. ఈ అమౌంట్ను మెయింటెనెన్స్, మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ స్ప్రెడ్డింగ్ కొరకు ఛార్జ్ చేస్తున్నారు. ఈ క్యూఆర్ కోడ్ స్టిక్కర్స్ను వెహికల్స్ను అమ్మేవారి ద్వారా RTA agents, tyre shops, spare shops, vehicle repair workshops వంటి వాటి ద్వారా కూడా సేల్ చేసుకోవచ్చు. ఇంకా కంపెనీ మీకు ఈ mysafety24x7 QR code stickers పై పూర్తి నాలెడ్జ్ను అందిస్తుంది. 24/7 టెక్నికల్ టీమ్ అవైలబిలిటీ ఉంటుంది మరియు 24/7 కస్టమర్ కేర్ సర్వీస్ను ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే distributorship పొందిన వారికి business చేయడానికి కావలసిన అన్ని రకాల సలహాలు, సూచనలను కంపెనీ వారు ఎల్లప్పుడూ ఇస్తూ ఉంటారు. My safety 24x7 phone numbers 7090151617 మరియు 7090404142. Website https://mysafety24x7.com. ఇంతే ఫ్రెండ్స్, mysafety24x7 company యొక్క business ఆపర్చునిటీ గురించిన వివరాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.